భద్రాచలం డిపో పరిధిలో ఉన్న టీం డ్రైవర్లు 84 మంది గత 8 రోజులుగా సమ్మె చేస్తున్న ఆ డిపో మేనేజర్ గాని రీజనల్ మేనేజర్ గాని పట్టించుకుని ఆ సమస్యను పరిష్కరించాలంటూ భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర నాయకులు Gouni Nageswararao, CPI ML new democracy Bhadrachalam division కార్యదర్శి ముసలి సతీష్ అన్నారు. గౌని నాగేశ్వరరావు, ముసలి సతీష్లు మాట్లాడుతూ 84 మంది టీం డ్రైవర్లు వారి సొంతం కోసము వారి జీతాల కోసం సమ్మె చేయడం లేదని, వారు అదనపు శ్రమ గురించి, అదనపు ప్రయాణం గురించి, డబుల్ డ్రైవర్ల గురించి మాత్రమే వారు సమ్మె చేస్తున్నారని, చిన్న సమస్యలను పరిష్కరించకుండా వారిని పక్కకు పెట్టడం సరైంది కాదని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు ఏరియా అధ్యక్షుడు వైఎస్ రెడ్డి, ఉపాధ్యక్షులు బల్ల రామకృష్ణ, నాయకులు సత్యనారాయణ, కేసారవి, డేగల శంకర్ మరియు టీం డ్రైవర్లు పాల్గొన్నారు.
New democracy party Bhadrachalam division కార్యదర్శిని. ఆర్టీసీ కార్మికులు గత 8 రోజుల నుంచి భద్రాచలం బస్టాండ్ లో సమ్మె చేస్తా ఉన్నారు. ఈ సమ్మెని చూసి కూడా ఆర్ఎం గారు అట్లాగే డిఎం గారు స్పందించట్లేదు. అట్లాగే ఈ రోజు చర్చలకు రమ్మని చెప్పి ఖమ్మం పిలుస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళ సమస్యలు పరిష్కరించాలి. వీళ్ళ డిమాండ్లు అనేటి న్యాయమైన డిమాండ్లు లేకపోతే మాత్రం ఐఎఫ్టియుగా సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా ఇక్కడ ఉద్యమాలు చేపట్టాల్సి వస్తుంది. గతంలో ఉన్న BRS ప్రభుత్వం కూడా కార్మికులని 55 రోజులు సమ్మె చేపించింది. ఆ సమ్మెలో ఎట్లయితే BRS ప్రభుత్వాన్ని తిప్పికొట్టామో ఇప్పుడున్న congress ప్రభుత్వాన్ని కూడా అదే వైఖరి, మొండి వైఖరి అనుసరిస్తా ఉన్నది. అట్లాగే ఈ ప్రభుత్వానికి కూడా కార్మికులు అందరం కలిసి బుద్ధి చెప్తామని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thank you. Demand. ప్రియమైన కార్మిక సోదరులారా, గత 8 రోజులుగా భద్రాచలం డిపో కేంద్రంలో 60 మంది టీమ్ డ్రైవర్లు సమ్మె చేస్తూ ఉన్నారు. విషయం ఏంటంటే వాళ్ళ జీతాలు పెంచాలనో, వాళ్ళ కుటుంబాల వేతనాలు పెంచాలనో, వాళ్ళ కుటుంబ సంరక్షణ కోసమో వాళ్ళు సమ్మె చేయడం లేదు. వాళ్ళు చేసేదల్లా కార్మికుల సంరక్షణ కోసం, వాళ్ళ యొక్క షిఫ్ట్ల కోసం, వాళ్ళ యొక్క టైమింగ్స్ కోసం మాత్రమే వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చేసేది మొత్తం కూడా న్యాయమైన డిమాండ్గా మనం ప్రధానంగా చూడాలి. ప్రియమైన ప్రయాణికులారా, ఆలోచించండి. వాళ్ళు సమ్మెలోకి దిగిన తర్వాత అర్హత లేని కార్మికులతోటి ఆ సూపర్ లగ్జరీ బస్సులు హైవేల మీద తోలిస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఆ ప్రమాదానికి జరిగితే ఎన్ని కోట్ల రూపాయలు ఆర్టీసీ చెల్లించాల్సి వస్తుందో, మూల్యం చెల్లించాల్సి వస్తుందో. అయితే మేమేం పర్మనెంట్ వర్కర్స్ కాదు, మాకు రావాల్సినటువంటి ఏమైనా బెనిఫిట్స్ ఇస్తారా అంటే అవి కూడా లేదు. దీనివల్ల ఉన్నటువంటి డిఎం గారు ఆయనకున్నటువంటి ఫేస్ పెంచుకోవడం కోసం చేసే దాంట్లో భాగంగా మా మీద పని ఒత్తిడి పెరుగుతూ ఉంది. దీనివల్ల మా ఆరోగ్యం దెబ్బతింటా ఉంది. పిల్లలు, కుటుంబం మొత్తం బజారున పడే పరిస్థితి. కుటుంబానికి, డ్రైవర్ సీట్లకి పెద్ద దిక్కుగా ఉన్న మేము మా డ్రైవర్లం ఈ రోజు దిక్కులేని స్థితిలోకి నెట్టబడతా ఉన్నాం, అనారోగ్య స్థితిలోకి నెట్టబడతా ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితిని మొత్తం ఆలోచించుకొని డిఎం గారు, ఆర్ఎం గారు న్యాయమైన డిమాండ్స్, టీమ్ డ్రైవర్లు చేస్తున్న డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డిమాండ్స్ ని తక్షణమే పరిష్కరించాలని చెప్పి భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున కోరుతా ఉన్నాం.